క్రైస్తవులు చాలామంది పాపంలో ఉండి దేవుని మందిరానికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయ్యో, నేను పాపంలో ఉన్నాను, నేను ఏ విధంగా ఆయన మందిరానికి వెళ్ళగలను? ఈ పాపం నుంచి బయటకు వచ్చి నేను దేవుని మందిరంలోకి వెళ్ళగలుగుతాను అని చాలా మంది అనుకుంటూ, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే సంవత్సరాలు తరబడి దేవుని మందిరానికి దూరంగా వెళ్ళిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. దేవుని కనుదృష్టి నీ మీద ఉంది. ప్రియమైన సహోదరుడా, నువ్వు అనుకుంటూ ఉన్నావేమో నన్ను ఎవరు లెక్క చేయరు, ఎందుకంటే నేను పాపిని, లేకపోతే జన చాలా బలహీనతలు కలిగి ఉన్నాను, నా సంఘంలో నాకెవరు విలువరని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. దేవుడు నీకు ఈ యొక్క క్రిస్మస్ దినం నాడు నీకు ఇస్తున్న శుభవార్త ఏంటంటే, ఇదిగో రక్షకుడిగా నేను నీ దగ్గరే ఉన్నాను. నరవతారిగా వచ్చి మీ పాపములు మీ బలహీనతల కొరకు మరణించి తిరిగి లేచి ఆరోహణమైపోయిన నేను నా ఆదరణకర్తను మీ మధ్యన పంపించాను. అతడు మీతో ఉన్నాడు, అతడు ఉంటే నేను ఉన్నట్టే. నా దృష్టిలో నువ్వు విలువైన వాడివే. అలనాడు గొర్రెల కాపర్లను నేను ఏ విధంగా జ్ఞాపకం చేసుకొని నా దూతల సమూహాన్ని వారి దగ్గరికి పంపించానో, ఈ దినమందు సేవకుల ద్వారా, దైవజనుల ద్వారా నా యొక్క సువార్తను మీకు పంపిస్తూ ఉన్నాను. ఏంటంటే, నీకు రక్షణ కలగబోతుంది, నీకు శాంతి సమాధానం కలగబోతుంది, షాలోం, నీకు షాలోం, నీ కుటుంబానికి షాలోం. షాలోం అనగా ఏంటండి? క్షేమము, ఆరోగ్యము, భద్రత, స్థిరత్వము, ఐశ్వర్యము, పరిపూర్ణత, ఇవన్నీ మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అలనాడు గొర్రెల కాపర్ల దగ్గరికి నా దూతల సమూహాన్ని పంపాను. నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. ఒకవేళ ఇంకనూ నువ్వు చీకటిని ప్రేమిస్తున్నావేమో, అందుకే వెలుగుని ద్వేషిస్తున్నావా? జాగ్రత్త. రెండు వేల సంవత్సరాల క్రితం ఒక గొర్రె పిల్లగా పుట్టిన నేను మరి ఒకసారి కొదమ సింహం వలె వస్తాను. ఇది గ్రేస్ పీరియడ్. అందుకే నా యొక్క వార్తను, నా యొక్క వాక్యమును నీకు వినిపింపజేస్తున్నాను. ఏంటంటే, నీ పరిస్థితుల్ని మార్చుకో. నేనైతే సిద్ధముగానే ఉన్నాను, అదే ప్రేమ కలిగి ఉన్నాను, కృపా సత్య సంపూర్ణుడిగానే ఉన్నాను. ఇప్పుడు నీవు నా దగ్గరకు వస్తే నీ జీవితంలో మార్పు నువ్వు చూస్తావు. పాప జప్తి నుండి, పాపపు బంధకాల నుంచి నిన్ను విడిపించడానికి నేను సిద్ధముగానే ఉన్నాను. ఒకవేళ నువ్వు ఇంకనూ చీకటిని ప్రేమిస్తే ఒకానొక రోజు ఆ యొక్క న్యాయ విమర్శలోకి నువ్వు రావాల్సి ఉంటుంది.